ఒక్కటే అంటే 10 మందిలో మేము మీకు వేరే చెప్పాల్సిన అవసరం లేదు, లేకపోతే వాళ్ళు ఏదో చెప్పగానే ఫిషరీస్ వాళ్ళు ఒక్కరు చెప్పనే ఇది కాదు, లేకపోతే ఎంఆర్ చెబితే ఒక్కరు చెబితే ఇది కాదు. హస్బెండరీ వెటనరీ జేడీ గారు అట్లా మన స్పెషల్ మండల ఆయన అట్లా అనమాట, రమేష్ నాయక్ గారు అట్లా ఆయన ఉండేవాడు బాగా. అప్పటి నుంచి కూడా డిపార్ట్మెంట్ ఉంటుంది, గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్ ఉంటుంది, తర్వాత ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఉంటుంది, రెవెన్యూ ఉంటుంది, గ్రామ పంచాయతీ ఉంటుంది, ఫిషరీస్ ఉంటుంది, పోలీసు కూడా ఉంటుంది. దాంట్లో అన్ని శాఖలు దాంట్లో కలిసి ఉండేది. అది ఒక్కరు చెబితే ఏది కాదు. మీరేమైనా చెబుతారు లోకల్గా, మీరేమైనా అక్కడ వచ్చి మాట్లాడి ఫీల్డ్ చూసో గ్రామంలో గ్రామ సభ పెట్టి ఎక్కడైనా సరే. ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఏమంటుంది, ఈ లైసెన్స్ తీసుకొని చేయండి ఆక్వా కల్చర్లో అంటుంది. లైసెన్స్ చేసి తీసుకోవాలంటే ఏం చేయాలి? పక్క రైతుకు అబ్జెక్షన్ లేకుండా డ్రైనేజ్ పోయేదానికి మార్గము పక్క, ఒకవేళ సరే నా ల్యాండ్ పక్కనే రఘురాం గారు ఉంది, నేను బయట ఉంటా అని చెప్పేసి నేను ఏదో మాకు ఇస్తా ఇలాంటి వాడికి ఎంత కొంత ఇద్దులేవా అని చెప్పి ఆయనే ఉంటాడు, నీకు లక్ష ఇస్తా, 2 లక్షలు ఇస్తా, 3 లక్షలు ఇస్తా ఒప్పించవచ్చు. ఇప్పుడు రేపు దానివల్ల ఏంటంటే ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి రేపు మీకు వ్యవసాయానికి కానీ తర్వాత తర్వాత అయినా మీకు ప్రాబ్లమే. దీనివల్ల పక్క రైతు సర్పంచ్, ఎంపీటీఎస్, జెడ్పీటీఎస్ సపోజు లేకపోతే ఊళ్ళో ఉండే నలుగురు పెద్దవాళ్ళతో మాట్లాడి అక్కడ క్లారిటీ రావాల్సింది తప్పితే అది వేరే కాదమ్మా, అట్లా చేయటానికి వీల్లేదు. మీరు ఏదైనా రండి ఒక రోజు, నేను ఏ రోజు మీరు చెబుతారో నేను మీకు అందరినీ లోకల్గా ఉంచి చెప్పి రెడీ చేస్తాము. అది ఏదైనా సరే గ్రామంలో అవ్వాల్సింది తప్పితే అట్లా ఎంఆర్ఓ చేసేదానికి లేదు, మీరు చేస్తే అయిపోద్ది, లేకపోతే ఎఫ్డి ఒక్కటే ఏదో చేసేస్తానని అమ్మాయిని ఏదో మొన్న కూడా ఈ మధ్య ఫోన్ చేసింది. ఏం నీదేం సంబంధం లేదమ్మా దాంట్లో, నాదేం లేదు. అన్ని శాఖలతో గ్రామంలో గ్రామ సమ్మతం అయితేనే అది గ్రామ సభ తీర్మానం అయితే చేయాలి. రోడ్డు వేయాలంటే ఏమన్నా వేయచ్చు, కానీ దీనివల్ల ఏమన్నా పక్కన వాళ్ళకో లేకపోతే దాటి అటు వెళ్ళే వాళ్ళకో లేకపోతే ఇటు ఆశ్రయించే ఇబ్బంది ఉందా లేదా కనుక్కొని వేయాలి. కానీ రోడ్డే కదా వేస్తామంటే కాదు కదా. వాళ్ళు చేయాలి చేసుకోవాలి ఎందుకంటే వ్యవసాయమే చేయమేమో మేము కల్చరే చేయాలనుకుంటే ఏదైనా గ్రామ సభ పెట్టి గ్రామంలో తీర్మానం చేసుకున్న తర్వాత గ్రామ సమ్మతంతో గ్రామ పంచాయతీ తీర్మానంతోనే వెళ్ళాలి తప్పితే ఇంకా వేరే అయితే పర్మిషన్ ఇవ్వడానికి ఎవరికి అధికారాలు లేవు అని
రైతులు కానీ ఈ పక్క రైతులను వాళ్ళని పిలిచి వాళ్ళ అబ్జెక్షన్ లేకుండా ఇలా ఎవరికి లేకుండా
పిలిచి హ్యాపీగా చేసుకోవచ్చు. దానికి ఎవరు ఉండదు. చట్టం చెప్పేది కూడా అదే, పక్కన వాళ్ళకి ఇబ్బంది పడకూడదు మనం చేసే ఒక పని వల్ల అనేది ఒకటే కాబట్టి హ్యాపీగా చేసుకోండి అని చెప్పాను.
ఇప్పుడు ఆమె మీకు ఫోన్ చేసింది సార్, మాకు మేము పర్మిషన్ ఇస్తున్నాము.
ఇమ్మనండి.
గురువారం రోజు అప్లై చేశారు సార్.
వచ్చి పొట్టి గారు, ఏడీ గారు వచ్చి.
అదిగా ఏమన్నారని చెప్పండి.
అందుకని మీ దగ్గరికి పరిగెత్తి.
ఇప్పుడు ఆమె పర్మిషన్ ఇచ్చేదా ఆమెకు లేదు రైటు. లోకల్గా చూసుకొని అన్ని శాఖలతో ఇది అవునా కాదనేది పర్మిషన్కి ఇప్పుడు మేము
ఊర్లో మీరు పబ్లిక్ ఎంక్వైరీ చేసి చేయాలని చెప్పిన ఏసీ చేస్తానని చెప్పి మాకు మాట ఇచ్చింది. మరలా ఏళ్ళకి ఫోన్ చేస్తుందంటే మాకేం చేయడం లే.
అసలు ఆహా, ఇప్పుడు కాదండి, అసలు వద్దు అనే వాళ్ళకి ఎందుకు ఫోన్ చేస్తారు?
అందుకు ఈ విషయం దీని మండల ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ కదా, మీరు మీకు ఒక లెటర్ ఇచ్చి కలెక్టర్
ఆమె ఇచ్చేమైతే ఇచ్చేయాలి కానీ వాళ్ళకి ఫోన్ చేసి
గారికి తర్వాత ఇస్తామని చెప్పి మీ దగ్గరికి వచ్చాం సార్.
మేము చేసాం సార్, రాంగ్ కాదు. గురువారం రోజు వాళ్ళు దువ్వూరుకు వచ్చారు, పొట్టి గారు, ఏడీ గారు వాళ్ళు వచ్చారు. పర్మిషన్కి అప్లై చేస్తున్నారు తెలిసింది మాకు. తెలిస్తే మేము మేడానికి ఫోన్ చేసాం. ఏం మేడం ఇటు పర్మిషన్కి అప్లై చేస్తున్నారంటే అవి
ఇబ్బంది లేదనేది ఆయన గారికి తెలుసా?
ఏం పర్లేదు, విషయం తెలుసు. ఏదేమైనా కూడా మీరు కూడా ఫోన్ చేయబడలే, అసలు నాకు తెలిసి చేయకూడదు. చేస్తే ఏమలే అంటారా ఎవరైనా? నేను ఇస్తా పో చేసుకొని చేసుకుంటారు, అది అవసరంలే. అప్లై చేసేదానికి ఏముంది ఇప్పుడు? ఇవాళ దూరంలో అప్లై చేయలేకపోతే, పడమటిపాలు అప్లై చేయకపోతే మీ ఊర్లో కాదంటే నెల్లూరు చేయొచ్చు, అప్లై ఎక్కడైనా చేయొచ్చు. కానీ ఈ ప్రాసెస్ అంతా చేయాలంటే తర్వాత ఇప్పుడు అప్లై ఏముంది, మీరేం చేసుకోవచ్చు, ఆన్లైన్లో ఏముంది, పోయి కూర్చొని చేంజ్ చేసుకోవచ్చు. అది కాదు, అక్కడ అది చెయ్యాలా ఇవ్వాలా వద్దా అనేది గ్రామంలో గ్రామ సభలో డిసైడ్ అవ్వాలి.
మళ్ళీ వస్తుంది మీ రెవెన్యూలోని.
ఎలక్ట్రిసిటీ అట్లానే అన్ని శాఖలు చేయాల్సింది దాంట్లో అన్ని చేస్తేనే అవుతుంది.
చేపల గుంటలు మాకొద్దు, చేపల గుంటలు మాకొద్దు,
అక్రమ చేపల గుంటలు ఎత్తివే.
తొలగించాలి, తొలగించాలి, చేపల చెరువులు తొలగించాలి, తొలగించాలి.
దేగా కృష్ణయ్య, మాది సంగం మండలం తరుణవాయి. మాకు తరుణవాయి ఆయకట్టులో 2.5 ఎకరాల పొలం ఉంది. దానికి దగ్గరగానే అనధికారిక చేపల గుంటలు 2011 నుంచి సాగు చేస్తున్నారు. వాటి నుంచి వల్ల మాకు చాలా ఇబ్బందులు. ఆయకట్టులో సగభాగం బాగా ఇబ్బంది పడుతున్నాం. మేము జిల్లా అధికారుల దృష్టికి తీసుకుపోయి వాటిని పాక్షికంగా తొలగించినాము. కానీ మరలా ఇటీవల మత్స్యశాఖ వారికి నజరానాలు ముట్ట చెప్పి కొంతమంది కావాలని వాటిని సాగు చేయాలని తిరుగుతూ ఉన్నారు. మేము అది విషయం కనుక్కొని ఎంఆర్ఓ గారికి అర్జీ ఇచ్చేదానికి ఇక్కడికి వచ్చాము. సార్ అన్నీ పరిశీలన చేసి మీకు న్యాయం చేస్తా అని చెప్పాడు. జిల్లా అధికారులు కూడా మాకు తప్పకుండా పేద రైతులకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాము.
తరుణవాయి చేపల చెరువులో రైతులు మేము చేపల చెరువు పక్కన నాకు 1 ఎకరా పొలం ఉంది. ఆ చేపల చెరువు వల్ల చాలామంది మా గ్రామంలో దాదాపు 300 మంది దాకా నష్టపోతున్నారు. కాబట్టి గవర్నమెంట్, కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు అందరూ దయచేసి ఆ కల్చర్ గుంటల్ని తీసేయాల్సిందిగా కోరుతున్నాము.